ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న OM NEWS కి స్వాగతం.
ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక సమస్యనే అయితే, ఒక సబ్జెక్టే అయితే, ఒక తప్పే అయితే, మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 9.5 సంవత్సరాలు మెయిన్ అపోజిషన్ పార్టీగా ఉన్నారు. మరి ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు ఒక్కసారి కూడా దీని గురించి మాట్లాడలేదు, మెన్షన్ చేయలేదు, క్వశ్చన్ చేయలేదు, అడగలేదు, తప్పని మాట్లాడలేదు. మరి అప్పుడు తప్పు కానీ ఇప్పుడు తప్పు ఎట్లయింది? మీ ప్రభుత్వం వచ్చినప్పుడే దాన్ని ఒక సమస్య ఎట్లయింది? ఇది అన్ని రాష్ట్రాల్లో అన్ని ప్రభుత్వాలు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, అన్ని గవర్నమెంట్ ఇది చేయడం మామూలు అని అందరూ మాట్లాడింది. ఈవెన్ రేవంత్ రెడ్డి గారు ఢిల్లీగా ముఖ్యమంత్రిగా మాట్లాడారు, ఫోన్ ట్యాపింగ్ జరుగుతాయి మామూలు అని. మరి కేవలం మీ చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి, మీ అయితే స్కాములు బయటపడప్పుడల్లా ఏదో ఈ డ్రామాలు చేసి దాన్ని డైవర్ట్ చేయడానికి, తర్వాత ఏదైతే కరెక్ట్ ఎలక్షన్ అప్పుడు ఇంకో అప్పుడు వాడుకోవడానికి తప్ప కేసు మీరు వేరే దానికి వాడట్లేదు. 2 సంవత్సరాల నుంచి ఒక సీరియల్, టీవీ సీరియల్ లాగా నడుస్తూ ఉంది ఇది. మరి ఇదంతా 100% డ్రామా, ట్రాష్. నేను మళ్ళీ అదే క్వశ్చన్ చేస్తా ఉన్నాను. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక్కసారి కూడా మెన్షన్ చేయండి, ఇదంటే దాన్ని మాట్లాడండి, సబ్జెక్ట్ గురించి మాట్లాడకండి, తప్పని మాట్లాడండి. నిజంగా అప్పుడే జరిగి ఉంటే, నిజంగా తప్పు అయి ఉంటే మీరు ప్రతిపక్షంలో మాట్లాడేది ఉండే. మరి అప్పుడు మాట్లాడకుండా ప్రభుత్వం వచ్చినప్పుడే కేసు పెట్టడం, దీని మీద డ్రామా సెట్ చేయడం, డ్రామా చేయడం అనేది 100% ప్రజలకు అర్థమవుతా ఉంది డ్రామా అనేది. ఇంత దరిద్ర పాలన రాష్ట్రంలో ఎప్పుడు చూడలేదు, ఇంత అరాచక పాలన కూడా ఎప్పుడు చూడలేదు, ఇంత దోపిడీ పాలన ఎప్పుడు చూడలేదు. ఈ దోపిడీ బయటపడ్డప్పుడల్లా కప్పించుకోవడానికి డ్రామా, కింద నుంచి మీదకి వెళ్ళి అంత డ్రామా, దోపిడీ. రాష్ట్రాన్ని పీక్కొని తింటున్నారు అన్ని స్థాయిల్లో, కింద నుంచి మీద వరకు. ఉదాహరణకి ఇక్కడ కూడా జడ్చర్ల మీరు చూస్తున్నారు, ఇసుక, మీరు ఈరోజు పేపర్లో చూసిన ఇసుక మా బ్రహ్మ విచ్చలవిడిగా ఓపెన్గా మరి ఇసుక తరలించడం జరుగుతుంది వితౌట్ బిల్స్. గతంలో మా ప్రభుత్వంలో ఎక్కడెక్కడ ఇవన్నీ కూడా కట్టడి చేసింది. అన్ని రకాల స్కామ్ జరుగుతూ ఉన్నాయి కింద నుంచి మీది వరకు. ఆ బొగ్గు స్కామ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ మంత్రుల మధ్య పంచాయతీలు కావచ్చు, టెండర్ల మధ్య టెండర్ల విషయంలో మంత్రుల కొట్టాటలు కావచ్చు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అదైతే సబ్జెక్ట్ వచ్చినప్పుడల్లా ఈ సిట్ని వాడుకుంటున్నారు, ఈ యొక్క సబ్జెక్ట్ని వాడుకుంటారు కాబట్టి ఇదంతా ట్రాష్ డ్రామా. మరి మీరు ఒకటే దీనికి సవాల్, నేను అడిగిన క్వశ్చన్ జవాబు చెప్పాలి. మరి మళ్ళోసారి ఇటువంటి డ్రామాలు చేస్తే, ఇటువంటి యాక్షన్ తీసుకుంటే మరి సాక్షాత్తు కేసీఆర్ గారి పైనే మీరు నోటీసులు ఇచ్చి దాన్ని బోర్డు అంటించి గేట్ అంటించిపోవడం దురదృష్టకరం, దౌర్భాగ్యం. దీన్ని పూర్తిగా జిల్లా పార్టీ తరఫున ఖండిస్తాను, జడ్చర్ల ప్రభుత్వం ఖండిస్తాను.